ఒక్కసారి మన చామంతులు చూడండి ఎంత పూర్తిగా ఇప్పేసుకున్నాయి. ఇప్పుడు ఇప్పుకున్నాక ఇలా ఉంటాయండి. ఇంకా ఇప్పాలి, ఇంకా లోపల మొగ్గలు ఉన్నాయి, కొన్ని కొన్ని మొగ్గలు కనిపిస్తున్నాయి కదా. ఇప్పినవన్నీ కొన్ని నేను కోసేసానండి. ఇంకా ఇప్పుడు కొన్ని ఇప్పుతున్నాయి. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే మన మొక్కకి మంచి ఫెర్టిలైజర్ అండి. ఫ్లవర్స్కి మంచిగా రావాలన్నా ఈ మొగ్గలన్నీ పూర్తిగా ఇప్పుకోవాలంటే మనం ఎరువులు ఉంటే ఎరువులు ఇవ్వచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న మన దగ్గర ఇంట్లో మనం యూజ్ చేసుకునే కానీ ఏ అయినా సరే పూల మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. అదేంటనేది ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒకటి. నా దగ్గర అయితే ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయండి, అవి పూర్తిగా ఇప్పలేదు ఇంకా, అది ఇంకో వేరే వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇవి ఇప్పిని కొన్ని కొన్ని ఎండిపోతూనే ఉన్నాయండి. కొన్ని కోస్తూనే ఉన్నా నేను ఫ్లవర్స్, కొన్ని కొన్ని ఏమో ఎండిపోతూనే ఉన్నాయి అప్పుడే. అందుకని చెప్పేసి ఇంతవరకు అయితే నేను ఈరోజు వీడియో చేస్తున్నానండి. కొన్ని చూడండి ఒకసారి, అసలు ఎన్ని మొగ్గలంటే అన్ని మొగ్గలండి మన చెట్లకి. బాబా అసలు ఫ్లవర్స్ కంపల్సరీ మన గార్డెన్లో ఉండాలండి. ఉంటే మన కళ్ళకి చాలా మంచిదండి. అసలు ఈ ఫ్లవర్స్ని ఇలా చూస్తుంటే మనకి హెడేక్ వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా మనం చెట్ల దగ్గర ఫ్లవర్స్ దగ్గర ఒక పది నిమిషాలు కూర్చున్నామంటే అసలు మాయమైపోయినట్టే పోతుందండి మనకి హెడేక్ అయితే. చెట్లు అయితే బరువై కింద పడిపోతున్నాయి. అన్నీ ఇవ్వాలని ఏం కాదండి, ఎరువులైనా ఇచ్చుకోవచ్చు. ఎరువులు ఇచ్చుకుంటే ఒక ఎరువులోనే అన్నీ ఉంటాయండి. మనం ఎన్ని రకాలుగా అయితే ఇస్తామో ఇప్పుడు అవని ఇవని అవన్నీ ఒక ఎరువులోనే ఉంటాయి. కానీ అందరూ ఎరువులు పైకి తీసుకొచ్చుకొని ఏఈసీ చేయాలంటే ఫ్లవర్స్ మొక్కలకు కూడా పెంచుకోవాలనుకున్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం కష్టమవుతుంది వీటికి వాటికి అన్నీ అన్నిటికీ ఇవ్వాలంటే. ఇప్పుడు వీటికి మనం ఒక్కసారి చెట్టు పెట్టుకునేటప్పుడు వేసుకున్న ఎరువుతోటే మనం మొత్తం చెట్టు అయిపోయేదాకా కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు మన ఇంట్లో ఉన్న వాటితోటి. టీ పొడి, మరి అరటి తొక్కలు, ఇవన్నీ కంపల్సరీ ఎవరు అందరి ఇళ్లలో ఉంటాయి కదా. మరి ఏంటి ఉల్లిపాయ తొక్కలు, ఇది వాటర్ రూపంలో ఇచ్చుకోవచ్చు ఉల్లిపాయ తొక్కల్ని. మరి ఫ్రెష్దైన ఫ్రెష్ చేసుకోకపోయినా మనం వాడేసిన టీ పొడి ఉంటుందండి కంపల్సరీ, దాన్ని ఎండబెట్టి దాన్ని వేసుకోవచ్చు. నైట్రోజను, పొటాషియం, కాల్షియం అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి. ఇంకా ఇవి చాలండి పూల మొక్కలకి, వేరు వేరే ఏవో వేయాల్సిన అవసరం లేదు. ఎరువులు ఉంటే ఎరువులు ఇచ్చుకోవచ్చు, ఎరువులు లేని వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇచ్చుకుంటే ఫ్లవర్స్ మాత్రం సూపర్గా ఉంటాయండి, అసలు మంచిగా వచ్చేస్తాయి ఫ్లవర్స్. అయితే ఒక సిస్టరు నన్ను అంతకుముందు అడిగారండి ఇద్దరు, ఎక్కడా మీది ఎక్కడా అని. నేను చెప్దాం అనుకున్న పోయినసారి వీడియోలో కూడా మర్చిపోయాను. మాదైతే ఖమ్మం అయితే ఉన్నామండి మొన్నటిదాకా చాలా సంవత్సరాలు. అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే లేము. ఖమ్మంలో మేము ఉన్నది గట్టే సెంటర్లో అండి మా ఇల్లు. తెలిసే ఉంటుంది అందరికీ, ఖమ్మం పక్కన ఖమ్మంలో ఉండే వాళ్ళకైతే, సైడ్ ఉండే వాళ్ళకైతే.
ఇప్పుడైతే పక్కన ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అట్టు ఉంటుందండి. మేము అప్పుడు మా పిల్లలు వెళ్ళిపోయినాక పాప ఇద్దరు వెళ్ళిపోయారు, పెళ్ళి పాపకు పెళ్ళి అయిపోయింది. తర్వాత మేము ఇక మాకు వ్యవసాయం అది ఇక్కడే ఉంటుంది కాబట్టి మేము బోనకల్లండి పక్కన. సరితా సిస్టర్ అడిగారు, అంతకుముందు కూడా ఇద్దరు అడిగారండి, అప్పుడు చెప్పలేదు నేను. ఖమ్మం అని తెలుసు, వాళ్ళే అడిగారు ఖమ్మం అండి మీది అని. నేను ఈరోజు గుర్తుంచుకొని చెప్తున్నా. సిస్టర్ రెండుసార్లు అడిగారు, నేను చెప్పడం మర్చిపోయా, సారీ ఏమనుకోవద్దు సిస్టర్, చెప్పేందుకు ఏం లేదు ఇందుట్లో, ఏమంత పెద్ద ఇదే ఏమున్నదిలే. కానీ ఖమ్మం అయితే ఖమ్మంలో ఈ మొక్కల పిచ్చికి కూడా కొంత నేను ఇక్కడికి వచ్చేసానండి. అక్కడైతే మనం అపార్ట్మెంట్లలో పెట్టుకోలేం కదా, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. బోనకల్లమ్మ పక్కన, ఖమ్మం పక్కన. ఇదిగోండి, మనం ఏదైనా ఎరువు ఇచ్చేటప్పుడు అయితే ముందు ఈ ఆకులన్నీ తీసేసుకోవాలండి, ఎందుకంటే ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోతుంది. మనం ఏంటంటే మనం ఎక్కువ కూరగాయల మీదనే కేర్ చేస్తాం కానీ దాని మీదనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం. దీనికి ప ఎప్పుడో ఒకసారి మనం ఎరువులు ఇచ్చేటప్పుడే చూస్తాం ఇవన్నీ. కంపల్సరీ దీనికి కూడా ఒక టైం అనేది కేటాయించుకొని ఆకులు, ఈ ఎండిపోయిన పువ్వులు అవి అన్నీ కట్ చేసుకొని కింద కదిలించుకొని మనం ఏమన్నా ఇవ్వండి, ఇచ్చింది కదిలించేసుకొని ఇస్తే అదేమవుతుందంటే మంచిగా లోపలికంటా వెళ్ళిపోతుంది వెంటనే. మట్టి చూడండి ఇలాగ ఉండాలి, లూజ్ లూజ్గా ఉన్నప్పుడే దానికి మంచి, మనుషులకి ఎట్లా దానికి కూడా ఆక్సిజన్ కావాలి కదా, అప్పుడు లోపలికంటా వెళ్ళిపోతాయి ఏర్లు స్ప్రెడ్ అయిపోయి మనం ఇచ్చేవి కూడా తేలిక తీసుకోగలిగిద్ది. నేను స్టార్టింగ్ మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు కూడా ఒకటి ఇచ్చానండి, ఏంటంటే అది మీల్ మేకర్ పొడి. మళ్ళీ నెక్స్ట్ ఇదండి, మధ్యలో ఏదో వాటర్లో కలిపిన ఉల్లిపాయ పొట్టు తొక్కలు వాటర్లో కలిపి ఇచ్చాను ఒకసారి రెండు సార్లు అంతే. ఇప్పుడు ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి కాబట్టి ఇంకా పూర్తిగా ఇప్పుకొని ఇంకా బలంగా రావాలంటే కంపల్సరీ మనం ఇప్పుడు ఏదో ఒకటి ఇవ్వాలి. ఇప్పుడు నా దగ్గర అయితే ఇది ఆవపిండి అండి. ఇదేం వందలు వందలు వేలు వేలు అయితే ఏం కావండి, అంత ఖరీదులు అయితే ఏం కావు. ఒక పావు కిలో కొనుక్కొచ్చుకున్నాం అంటే బోలెడు అయితే చాలా మొక్కలకు వస్తుందండి. వేటికైనా ఇచ్చుకోవచ్చు, ఇంకా ఫ్లవర్స్కి అయితే ఇంకా బాగా తొందరగా ఇన్స్టెంట్ ఎనర్జీ లాగా తొందరగా ఇది అవుతుంది అన్నమాట. మంచి ఇంకా ఫ్లవర్స్ ఇంకా బాగా ఇప్పుకొని బాగా వస్తాయి. ఇది చూడండి, ఇదైతే లోపల మొత్తం మొక్కలు స్ప్రెడ్ అయిపోయినాయి అండి. అసలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా. ఈ చేమంతులు మాత్రం ఒక్కసారి మనం తెచ్చుకున్నామంటే ఇంకా అసలు ఎన్ని మొక్కలు తయారు చేసుకోవచ్చండి. నాకు ఇప్పుడైతే బాగానే ఉంటాయండి. ఇంకా సమ్మర్ వస్తుందంటేనే ముందే భయం వేస్తుంది. మొక్కలు పూల మొక్కలను అయితే కాపాడుకోలేకపోతున్నా. సమ్మర్ వచ్చిందంటే బాగా వేడి ఉంటుందండి మాకైతే ఇక్కడ. ఈ మొక్కల పిచ్చితోటే నేను ఖమ్మం నుంచి ఇక్కడికి వచ్చామండి. అసలు అపార్ట్మెంట్లో పెట్టనివ్వరు కదా అందరూ, అందుకని చెప్పేసి ఇక్కడ సొంత ఇల్లు అయితే మన ఇష్టం. ఇంకా అక్కడ రెంట్కి ఇచ్చేసి ఇక్కడికి వచ్చేసాము.
ఈ చెట్టు చూడండి అసలు, ఇది ఒక రెడ్ అండి, థిక్ రెడ్ కాదు, లైట్ రైట్ లైట్ రెడ్ కాదు. ఇంతేనండి ఈరోజు. Thank you, thank you for watching. ఏదైనా ఇచ్చుకోవచ్చు అండి మీ దగ్గర సింపుల్గా. చామంతులను అయితే ఎంత కష్టపడకుండా సింపుల్గా పెంచుకోవచ్చు. అందరూ వేసుకోండి, ఫ్లవర్స్ ఉంటే చాలా మంచిది మన గార్డెన్లో, మనకి హెల్దీ, చూడటానికి అందంగా ఉంటుంది. Thank you.